హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను చెప్పే స్టోరీ ఇది ఆత్మ కాదు, జంతువు కాదు. కానీ ఇక్కడ సెవెన్ అయితే మటుకు ఈ ఊర్లో ఉన్న వాళ్ళు బయటికి ఎట్టి పరిస్థితిలోని రాకూడదు. మళ్ళీ తెల్లవారి సూర్యుడు కనిపించినప్పుడే బయటికి రావాలి. అలా ఎవరైనా తిరిగితే వాళ్ళు చనిపోవలసిందే. వీళ్ళెవ్వరికీ అర్థం కాదు, ఇది ఆత్మ అనుకోలా, జంతువు అనుకోలా, ఏమిటనుకోలో. అయితే ఇప్పుడు స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. అందమైన గ్రామం, ఒక అడవి చివరన ఉండే ఈ గ్రామంలోని ఏది కావాలన్నా ఆ అడవిలో నుంచే బయటికి రావాలి. వీళ్ళు పుట్టి నుంచి నుంచి పెరిగిన వరకు ఆ ఊరిలోనే పాకలు వేసుకొని ఎంతో సరదాగా ఉంటారు. అలాగా కొన్నాళ్ళు గడిచాక కొద్ది రోజుల నుంచి వీరికే తెలియదు, అక్కడ ఊరిలో నుంచి ఎవరైనా బయటికి వస్తే అక్కడ చనిపోయి కనిపిస్తూ ఉంటారు. వీళ్ళకి అర్థం కాదు, ఎవరు చంపుంటారు, ఆత్మ లేకపోతే జంతువా, లేకపోతే ఎవరైనా మనిషి పగతోనా అనేసి అనుకుంటూ ఉంటారు. ఈ సంగతి ఎవరికి అర్థం కాదు. ఇలాగే మరొక వారం అయ్యేసరికి మరొకరు ఇలాగే నైట్ వస్తారు. వచ్చేసరికి వాళ్ళు కూడా ఇలాగే చనిపోతారు. ఈలాగా ఒక ఏడుగురు చనిపోవడంతో వీళ్ళందరికీ భయం పుట్టుకొని ఆ అడవిలోనే మధ్యలోని చివరన నివసిస్తున్న ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి అడుగుతారు. ఆ స్వామీజీ అంటారు, ఇది ఏమిటో నాకు కూడా అంత పట్టడం లేదు, కానీ ఒకటి చెప్తాను, ఏడయ్యేసరికి మీ ఈ అడవిలోకి రాకూడదు ఎవరు, మళ్ళీ తెల్లవారి వెలుతురు వచ్చాకే రండి అని చెప్పేస్తారు. సరే స్వామీజీ, మీరు అన్నట్లే మేము ఏడైతే ఎవరు వెళ్ళము, డోర్లైతే వేసుకుంటాము అని చెప్తారు. అలాగా ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఏడయ్యేసరికి డోర్లైతే వేసుకుంటారు. వాళ్ళలో వాళ్ళకి హెల్ప్ చెయ్యమని డోరు కొట్టినా ఎవ్వరూ తీయరు. తెల్లవారి అయ్యేసరికి ఇలా సైకిల్తోని సరదాగా పిల్లలు ఆడుకుంటూ కొంతమంది ఒక దగ్గర డ్యాన్స్ వేస్తూ కొంతమంది ఎంతో సరదాగా గడుపుతూ ఉంటారు. ఏడయ్యేసరికి ఎవరు మటుకు వాళ్ళు లోనికి వెళ్ళిపోయి డోర్లన్నీ మూసుకుంటారు. ఒకవేళ వాళ్ళ పిల్లవాళ్ళు ఏమైనా సరే బయట ఉన్నా డోరు కొట్టినా తీయకూడదు. ఆ విధముగా ఉంటుంది ఆ ఊరిలోని.
ఈ ఊరికి ఒకరు పెద్ద ఉంటాడు. వాడైతే అమ్మాయిల పిచ్చి, ఎవరు అమ్మాయి కనిపించినా వదిలిపెట్టరు. ఆ విధముగానే గుడిసెలోకి వెళ్ళి ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉంటారు. ఊర్లో వాళ్ళు ఏమీ అనలేకపోతారు అతను పెద్ద వ్యక్తి అనేసి. ఇలాగే ఈ ఊర్లోని ఒక ఇంటికి ఒక యజమాని కూతురు ఉంటుంది. తను బాగా చదువుకొని వస్తుంది. ఆ అమ్మాయిని కూడా రమ్మని అంటారు. దానితోని చంప పగలగొడుతుంది. దానితో పగతో ఉంటాడు ఆ వ్యక్తి, ఆ పెద్ద మనిషి. ఇలాగా ఒకసారి నైట్ అయ్యాక ఒక ఫ్యామిలీలోని వాళ్ళ పెద్ద కొడుకు అంటారు, ఈ ఆయిల్ నేను అమ్ముకొని ఎలాగోలాగా వస్తానమ్మా అంటారు. సరేరా, కానీ కొద్దిగా చీకటి పడే టైంకి అయితే నువ్వు రావద్దు, అక్కడెక్కడైనా ఉండిపో, ఈ తుప్పల్లోకి మటుకు రాకు అని తల్లి చెప్పడంతో సరే ఏడు వరకు ఉండనులే, ఏడులోపే వచ్చేస్తాను అని అంటారు. వెళ్ళి ఆ ఆయిల్ మొత్తం అమ్ముకొని వచ్చేసరికి కొంచెం టైం అయిపోతుంది. ఈలోగా ఆరవుతుంది. గంటలోని త్వరగా వెళ్ళిపోతాను అనేసి పాపం స్పీడ్గా వెళ్తూ ఉంటారు. అలా వెళుతూ ఉండడంతో సెవెన్ అయితే దాటిపోతుంది. ఇంకా చీకటి అవుతుంది. అయితే తను ఇటు అటు చూస్తారు. ఇంకా ఎంతసేపు లేదు ఊరికి వచ్చేయడానికి, ఇంకొక పది నిమిషాల్లో వెళ్ళిపోతాను అనేసి స్పీడ్గా పరిగెట్టుకుని వెళ్తూ ఉంటారు. ఆ ఊర్లు గుడిసెలన్నీ కనిపిస్తాయి. అమ్మయ్య ఆగుతారు. ఆ ఆగడమే తను చేసిన తప్పు. వచ్చేసింది మా ఊరు, ఇంకా ఈ రెండు నిమిషాల్లో ఇక్కడ అడుగు దాటేస్తాను అని అనుకునేలోగా ఇంకా అక్కడి నుంచి అలా ఎగిరిపోతాడు మధ్యలో వరకు. ఎవడు దెయ్యనువా, ఎవడు ఎవడు అనేసరికి ఇంకా అంతే, చెట్టుకి చేరబడి ఇంకా తెల్లారేసరికి చనిపోయి ఉంటారు. తను మధ్యలో చనిపోయినా సరే మళ్ళీ తను ఆ గుడిసెల దగ్గరే పడిపోయి ఉంటారు. తెల్లవారేసరికి వాళ్ళ కొడుకు చనిపోవడంతో తట్టుకోలేక గిలగిలా కొట్టుకొని ఏడుస్తుంది. ఇంకా ఈ ఊరిలోని ఏమిటి ఇంకా అనుకుని బాధపడుతూ ఉంటారు. ఈలోగా ఒక నిండు గర్భిణీకి ఎనిమిది అవుతుంది, నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఇంకా లోనికి అందరూ వెళ్ళిపోయిన వల్ల ఆ వ్యక్తి బయటికి వచ్చి అందరి డోర్లు కొడతారు. సాయం చేయండి, నా భార్యకి నొప్పులు స్టార్ట్ అయ్యాయి, ప్లీజ్ హెల్ప్ హెల్ప్ అని ఏడుస్తూ డోర్లన్నీ కొడతారు. కానీ ఒక్కరు కూడా డోరు అయితే తీయరు. వెనక్కి ఒక ఆకారం చేయి తగులుతుంది. తులుక్కుపడి చూస్తారు, ఎవరు అని.
ఏమైంది, ఎందుకు బయటికి వచ్చారు, ఏడైతే బయటను తురక్కూడదు కదా అంటే, నా భార్యకి నొప్పులు స్టార్ట్ అయ్యాయమ్మా, ఈ పక్కనున్న వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అని కొడితే ఎవరు తీయట్లేదు, ఎవరి భయము వాళ్ళదే కదా, ఆ పొజిషన్లోని నువ్వు ఉన్నా సరే డోరు తీయవు కదా, సరే పద నేను చూస్తాను అంటే, మీరెందుకమ్మా ఈ టైంలో తిరుగుతున్నారు అంటే, ఇక్కడే కదా కొంచెం పర్వాలేదు అనేసి ఇలా వచ్చాను బయటికి, ఆ తర్వాత నీ అరుపులు వినిపించి ఇలా ముందుకు వచ్చాను అనేసి అంటారు. సరే రా అమ్మ అనేసి అంటారు. ఆ తర్వాత తను అక్కడికి వెళ్ళి డెలివరీ అయితే చేస్తుంది. పాప పుడతారు. తెల్లారయ్యేసరికి ఊర్లో అందరికీ చెప్తుంది, నువ్వా డోరు కొట్టింది, మాకు భయం వేసింది, ఎవరు డోరు కొట్టారా అనేసి, అందుకే తీయలేదు, నీ గొంతుకులోని ఎవరైనా ఉండవచ్చు కదా అనుకున్నాము, మమ్మల్ని క్షమించు సుబ్బమ్మ సుబ్బయ్య అని ఇద్దరిని అంటారు. సరే మీరు మటుకు ఏమి చేస్తారు అంటారు. ఈలోగా తను మన యొక్క కొడుకుని తీసుకొని, నేను ఈ ఊరిలోనైతే ఉండను, నా పెద్ద కొడుకు ఇలాగయ్యింది, ఇప్పుడు చూస్తే ఈ డెలివరీ దానికి ఇలాగయ్యింది, ఇంకా భవిష్యత్తులోని ఈ ఊరికే నేను రాను, ఇంత భయంతో నేను ఉండను అనేసి తన కొడుకుని తీసుకొని తను వెళ్ళిపోతుంది. ఈ ఊరు ఉండను, మా అన్నయ్య ఇంటికి వెళ్ళిపోతాను అని పట్నంకి అయితే వెళ్ళిపోతుంది తను. ఇలా ఊర్లో ఉన్నవాళ్ళు మనము కూడా ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోతేనే మంచిదేమో అనుకుంటారు. ఎందుకు ఏడయ్యేసరికి మనం డోర్లు వేసుకొని లోను ఉంటే ఏ ఇబ్బంది లేదు కదా, అంతా బాగానే ఉంది కదా అని అనుకుంటారు. సరే అనేసి అనుకుంటారు. ఈలోగా ఆ పెద్ద వ్యక్తి ఈ చదువుకున్న అమ్మాయిని చూస్తారు కదా, తన ఇంటిలోకి అయితే వెళ్తారు. అయితే ఆ ఇంట్లో అమ్మాయి అన్నయ్య అని గట్టిగా అరవడంతో వాళ్ళ అన్నయ్య వచ్చి ఆ వ్యక్తిని బయటికి తోసేస్తారు. తోసేయడంతో ఆ టైము సెవెన్ దాటిపోతుంది. అమ్మో సెవెన్ అయిపోతుంది, ఇవాళ ఉండిపోదాం అనుకున్నాను, వీళ్ళు నన్ను తోసేశారు, వెంటనే నేను నా గుడిసెకి వెళ్ళిపోవాలి అని తను వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండేసరికి ఈ మొక్కల్లో నుంచి కొంచెం ముందు నుంచి వెళ్ళాలి. అలాగా ముందుకి వెళ్ళేసరికి అక్కడ తను ఎగిరిపోతూ తుప్పల్లో పడిపోతారు. ఇంకా తెల్లవారేసరికి ఆ వ్యక్తి కూడా చనిపోయి కనిపిస్తారు. అందరూ అయితే చాలా సంతోషిస్తారు, మనకి ఈ వీడి వల్ల సగం పీడ వదిలింది, ఇంకా మన ఊళ్ళో అమ్మాయిలందరూ హ్యాపీగా ఉండవచ్చు అని అందరూ సంతోషించుకొని ఆ బాడీని అటే ఇసిరేస్తారు. ఏ జంతువులకు ఆహారం అయిపోనీడు అని తోసేస్తారు. తోసేయడంతో ఇంకా ఆ ఊళ్ళో వాళ్ళు ఎంతో హ్యాపీగా సరదాగా ఉంటారు. చిన్ని పండగలాగా చేసుకుంటూ ఉంటారు. అలాగా పండగ చేసుకుంటూ టైం కూడా గమనించరు, ఏడైపోతుంది. అయితే ఈ అమ్మాయి వచ్చి టైం సంగతి మర్చిపోయారా, అందరూ లోనికి వెళ్ళిపోండి అనేసి అంటే, అలాగే అలాగే అనుకొని వీళ్ళు లోనికి వెళ్ళిపోతారు. ఇద్దరైతే ప్రేమించుకుని ఉంటారు. వీళ్ళు ఎంజాయ్లో ఉన్నారు, ఏం మనం కూడా వేరేగా మాట్లాడుకుందామని వెళ్తారు. అలా వెళ్ళిన వాళ్ళు తెలిసి తెలియనట్లు ఆ తుప్పల దగ్గరికే వెళ్తారు. తెల్లారి అయ్యేసరికి వాళ్ళిద్దరు బాడీలు దొరుకుతాయి. ఇంకా ఊర్లో అందరూ మళ్ళీ బాధపడుతూ ఉంటారు. అసలు ఎందుకు వీళ్ళిద్దరూ వెళ్ళారు ఆ తుప్పల్లోకి అని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇంకా చేసింది ఏమీ లేక అందరూ నోరు మూసుకొని ఉంటారు. ఈ అమ్మాయి చెప్పకపోతే మనం సెవెన్ అయ్యేసరికి మనందరూ కూడా ఇంతే పొజిషన్ అవుదుని ఏమో అని అందరూ చాలా దిగులుతో ఉండి మళ్ళీ లోనికి వెళ్ళి అయిపోతారు. అయితే ఈ సంగతి గమనించిన పోలీసులు అసలు వీళ్ళందరూ ఎందుకు సెవెన్ అయితే ఈ ఊర్లో వాళ్ళు బయటికి రారు, ఇక్కడ నిజంగా ఏదైనా ఉందా కనిపెట్టాలి, లేకపోతే ఇంకా అంతే అని మొత్తం పోలీసు వాళ్ళందరూ వచ్చి అక్కడ అడవిలోకి కాపలాగా ఒక దగ్గర ఉంటారు. ఇంకా ఒక వింత కింద బాడీ అంతా మనిషిగా ఉంటుంది, తల మటుకు అదొక జంతువుగా ఉంటుంది. ఇది జంతువు అనుకోవాలా, మనిషి అనుకోవాలా, ఆత్మ అనుకోవాలా ఎవ్వరికీ అర్థం కాదు. చూసి తన్ని ఆ ఆకారాన్ని గన్తోనైతే షూట్ చేస్తారు. అది ఎగిరిపోతూ ఉంటుంది, వీళ్ళు పరిగెడుతూ ఉంటారు. వీళ్ళు ఒక్కొక్కరిని చంపేస్తూ మీద నుంచి పడేస్తూ ఉంటుంది. ఇంకా మిగతా వాళ్ళు నలుగురు మిగులుతారు. వీళ్ళైతే భయం పడిపోతారు. సార్ ఇప్పుడు మనం ఎలా తప్పించుకోవాలి అని అనుకుంటారు. ఈలోగా ఈ అమ్మాయి వచ్చి మీరు వెంటనే ఇలా రండి అనుకొని ఈ నలుగురిని లాక్కొని ఒక సేఫ్ అయిన ప్లేస్లోకి తీసుకొని వెళ్ళిపోతుంది. మీరు ఇందులోనే ఉండండి, ఈ నైట్ మనం అందరూ ఉండాలి, ఇక్కడికైతే తను రాదు అనేసి అంటారు. నీకెలా తెలుసు అంటే ఒకసారి నేను తప్పించుకొని ఇందులోకే వచ్చాను, అయితే లోనికి వచ్చేసిందేమో అనుకున్నాను, లోనికైతే రాలేదు, ఎందుకు రాలేదో ఏమిటో నాకైతే అర్థం కాలేదు అనేసి అంటారు. మీద నుంచి చంద్రుని యొక్క కిరణ్ ఆకారం కిందకి కనిపిస్తుంటుంది. అయితే అనుకుంటుంది ఇది చీకటిలో ఉంటేనే చంపుతుంది, ఆకారం ఏది కనిపించినా రాదు, మీద నుంచి చంద్రుని యొక్క వెలుతురు కిందకి వస్తుంది కదా, అందుకే అయితే ఇది పగలు తిరగటం లేదంటే సూర్యుని యొక్క వెలుతురు భరించలేకపోతుంది అనుకుంటాం, ఎక్కడో చీకటి ప్లేసులో ఉంటుంది అనుకుంటాము అనేసి అంటారు. ఈ అమ్మాయి అయితే కొంచెం సైలెంట్గా ఉండి చెబుతుంది, ఇదంతా నా వల్ల అయ్యిందండి, ఈ ఆకారం పుట్టుటకు కారణం నేనే అనేసి అంటుంది. ఏమిటమ్మాయి ఎందుకు అలాగా అంటున్నావు అనేసి అంటే చెబుతాను, తను నేను ఎంతో గాఢంగా ప్రేమించుకున్నాము. తను కలెక్టర్ అయ్యి ఊరికి మంచి చేద్దాం అనుకున్నాడు. మేము ఇలా సరదాగా ఉంటూ ఈ మొక్కల దగ్గరే వచ్చాము. అయితే వర్షం పడుతూ ఆ ఉరుముకి తనకి తన తలకి ఆ ఉరుముది తగిలింది. పడిపోవడంతో ఒక వ్యక్తి వచ్చి చనిపోయాడని చెప్పాడు. మేమైతే బాక్స్లో పెట్టి మూసేసాము. కానీ ఆ వ్యక్తి వచ్చి తనకి బాడీ కావాలని అన్నాడు. నేనైతే ఒప్పుకోలేదు. తను చెప్పాడు, చనిపోయిన వాళ్ళు కొన్ని గంటల్లోని నా దగ్గర ఒక మందు ఉంది, ఆ మందు వేస్తే ఇతను బతుకుతాడు అన్నారు. నాకైతే ఆశ కలిగి సరే అని ఒప్పుకున్నాను. అయితే అతన్ని తీసి ఒక టేబుల్ మీద పెట్టి తను తయారు చేసిన మందు అయితే తన నోట్లోకి వేసి చుట్టూ మొత్తం గుడ్డలతోని కప్పేశారు. ఒక్క నోరు కళ్ళు తప్ప ముక్కు మిగతాదంతా శుభ్రంగా చుట్టేశారు. అయితే ఆ మందు వేసి అలా చూస్తూ ఉన్నాము. పక్కన మరొక వ్యక్తి ఎప్పుడు లెగిస్తాడా అని చూస్తూ ఉన్నారు. ఈలోగా ఆ ఆకారం అయితే కళ్ళు తెరిచింది. వెంటనే తను, సార్ మన ప్రయోగం ఫలించింది, ఇతనికైతే బతికాడు, చూడండి చూస్తున్నాడు అని ఎంతో సంతోషంగా గెంతుతూ ఉంటే తను వెంటనే లేచి తనని కొరికేసి చంపేస్తున్నారు. అయితే ఈ ప్రేమించిన అమ్మాయి వెళ్తుంటే, ఆగమ్మా, ఇతను ఆత్మ కాదు, ఇప్పుడు ఇతను మనిషి కాదు, ఆత్మ కాదు, ఏదొక ఆకారంగా అయిపోయింది, మనము పారిపోవాలి ఇక్కడ నుంచి అని పరిగెడుతూ ఉంటారు. పరిగెట్టి ఒక దగ్గర అయితే దాగుండిపోతారు. మరి ఇతనికి విరుగుడు లేదా అనేసి అంటే, ఇతనికి ఆ మందు యొక్క పవరు ఉన్నంత వరకు ఇలాగా ఉంటారు. కానీ ఒకళ్ళనే చంపగలరు, ఇద్దరిని తప్ప మరి ఎక్కువ మంది చంపలేరు అనేసి అంటే అనేసి చెప్తారు. కానీ ఒకవేళ రక్తం తక్కువైతే ఎక్కువ మంది చంపొచ్చు కదా అంటే, ఆ అవును అది కూడా జరగవచ్చు. మరి ఇప్పుడు ఎలాగా అంటే, తనలో పవరు నైట్ అంతా ఉంటుంది, పగలైతే ఉండదు. నేను దీనికి విరుగుడు కూడా కనిపెట్టి ముందే ఉంచుకున్నాను. ఈ ఇంజెక్షన్ అయితే తనకి వేస్తే వెంటనే మనకి ఫలితం దక్కుతుంది అని చెబుతారు. సరే అయితే తనకి ఆ విరుగుడు మందు మనం ఎలా వేస్తాము అంటే, తను మన దగ్గరికి చంపడానికి వచ్చినప్పుడు ఈ ఇంజెక్షన్ వెంటనే వెయ్యాలి అని చెప్తారు.
సరే అనేసి అనుకుంటారు. ఆ తర్వాత ఇలాగే ఇలాగ మనం ఎప్పుడు వేద్దామని చూస్తూ ఉంటారు. ఈలోగా ఈ ఆకారం ఇతని మీద పడి ఇది కరబోతునేసరికి కర్రతో గట్టిగా కొడుతుంది తిను. వెంటనే అది ఎగిరిపోతూ అక్కడ మరొక జంతువు కనిపించేసరికి ఆ రక్తం అయితే తాగుతూ ఉంటారు. వెంటనే ఈ సైంటిస్ట్ని అమ్మాయి లాక్కొని వచ్చేసి ఈ గృహలోకే వచ్చేస్తుంది. గృహలోకి అయితే తను రాలేకపోతాడు అని చెబుతుంది. అలాగా ఎంత పని చేశారమ్మా, కానీ అతనైతే చనిపోలేదు అట, అతను కోమాలోకి వెళ్ళాడట. చనిపోయిన వ్యక్తులకి ఫలించట్లేదనేసి కోమాలో ఉన్న వ్యక్తికి ఫలిస్తుంది అనుకున్నారు, కానీ ఇలాగయ్యింది అంటారు. సరే ఆ విరుగుడు మందు మనమే ఆ విరుగుడు మందు మనమే ఎలాగోలాగా ఆ వ్యక్తికి మనం వేయాలి. కానీ ఇప్పుడైతే మనం వేసినా సరే అవదు, ఎందుకంటే అది చాలా పవర్ఫుల్ అయినది. మనం తెల్లవారి అయితేనే నెతకాలి ఆ బాడీని, లేకపోతే చాలా కష్టం. నైట్ అయితే మనం తప్పించుకోవడం చాలా కష్టం. ఎందుకంటే నేను చాలాసార్లు చూశాను. నైట్ అయితే నా ప్రేమని చెప్ చూ చెప్తూ అతని మనసు మార్చుదామని ట్రై చేశాను, కానీ ఎట్టి పరిస్థితుల్లోని అవ్వలేదు. నైట్ అయితే నేను అన్ని ప్లేసుల్లోని చూశాను, కానీ అది నన్ను చంపడానికి వచ్చిన టైంకి ఎదురుగా మరొక వ్యక్తి కనిపించడంతో అతనిని చంపేసింది. ఈలోగా నేను తప్పించుకున్నాను. పగలు అంతా వెతుకుతూనే ఉన్నాను, పగలు కూడా నాకు ఎక్కడా కనిపించలేదు. ఇంకొక ఏరియాలో నెతకాలి, అది ఇవాళ వెతుకుదాం అనుకున్నాను, ఈలోగా మీ అందరూ ఇలాగ వచ్చారు అని చెప్తుంది. సరే అయితే మనం ఇక్కడ పగలు ఉండిపోదాము, పగలు మరి కొంతమందిని రప్పించి వెతుకుదాము అనేసి అంటారు. ఆ నైటు అక్కడే ఉండిపోతారు. ఎదురుగా తను కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు బయటికి వస్తారేమో అని చూస్తూ ఉంటుంది, కానీ వీళ్ళెవరూ బయటికి రారు, అక్కడే పడుకుని పోతారు. తెల్లవారి అయ్యేసరికి తను మళ్ళీ మాయమైపోతారు అనేసి మరి కొంతమంది పడుకోకుండా అలాగ తననే చూస్తూ ఉంటారు. ఇంకా తెల్లవారి వెలుతురు రాబోతున్న టైంలో అతను అటు నుంచి వెనక్కి తిరిగి ఎగిరిపోతూ ఉంటారు. వీలైతే ఆ వెనక్కి ఈ వ్యక్తికి కనిపించకుండా పరుగులు తీస్తూ ఉంటారు. అలా పరుగులు తీస్తూ తనలోని శక్తి తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా స్పీడు పెంచి ఆ చుట్టుపక్కల ఉన్న తన ప్లేస్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళు చూస్తారు, ఇంతవరకు వచ్చాము, తన స్పీడ్ పెంచిన వల్ల మనకైతే కనిపించలేదు, కానీ అతను ఈ దగ్గరలోనే ఉండవచ్చు, ఈలోగా మనము కష్టపడి నెతుకుదాము అని అంతా నెతకడం ప్రారంభమిస్తూ ఉంటారు. అలా చూస్తునేసరికి అక్కడ పైన ఒక గుడిసెలా కనిపిస్తుంది.
ఆ గుడిసె అంతా గుడిసె అనుకోవాలో తెలీదు, గృహ అనుకోవాలో తెలీదు, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. వీలైతే మనం వెళ్ళాలి అని అనుకొని అది ఎక్కడానికి ప్రయత్నిస్తారు, ఎక్కలేకపోతారు. మరి కొంతమంది ఎక్కే వాళ్ళని పిలవడంతో అది ఎక్కుతారు. అది స్లోగా దించమని చెప్పడంతో స్లోగా అయితే అది దించుతారు. కానీ అది లోనికి వెళ్ళడానికి అసలు ప్లేస్ ఎక్కడ ఉంది అని వీళ్ళంతా అనుకుంటూ ఉంటారు. అలా అనుకునేసరికి సైడ్కి అయితే వీళ్ళు ఎక్కడైనా ఓపెన్ అవుతుందేమో అని చుట్టూ లాగుతూ ఉంటారు. లాగుతూనేసరికి ఒక దగ్గర అయితే చాలా గట్టిగా పట్టుతూ ఉన్నట్లుండి అక్కడ ఓపెన్ అవుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు అనుకుంటారు. అయితే ఆ వ్యక్తి చేయితో గట్టి స్ట్రాంగ్గా పట్టుకొని పడుకుని పోయినట్లుగా ఉన్నారు, అందుకే ఇది ఓపెన్ చేసినా రావటం లేదు అంటారు. అయితే ఇక్కడ మనము మెల్లిగా ఈ ప్లేస్ని చెక్కుదాము అని ఆ గట్టి ఉన్న ప్లేసు ఎక్కడ ఉంటుందా అని చూసి చుట్టూ గట్టిగా ఉంటుంది, కొన్ని ప్లేసుల్లోనైతే లూజుగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఆ లూజు ప్లేసు చూసి మధ్యలోనైతే చుట్టూ హోల్ అయితే పెడతారు. అప్పుడు అందులోని పడుకొని చూస్తారు ఒక వ్యక్తిని. చూడ్డానికి చాలా భయంకరంగా ఉంటుంది. ఇంకా తన ఫేస్ అయితే చూసేసరికి యువతల వాళ్ళకైతే చాలా భయం భయంగా అనిపిస్తుంది. అయితే తనని పట్టుకుంటే ఎక్కడ లేచిపోతారా అని భయంతో అది వాళ్ళు పట్టుకున్న ఆ ఇంజెక్షను మెల్లిగా వేసేస్తారు. ఆ ఇంజెక్షన్ వేసి వీళ్ళు అక్కడే ఉంటారు. ఈలోగా టైము నాలుగైపోతుంది. వీళ్ళందరూ భయంపడి మనము తప్పించుకోవాలి, ఒకవేళ ఇది ఈ ఇంజెక్షన్ కానీ ఫలించకపోతే మనందరం బతకము, తను ఒకవేళ మనిషిగా మారితే తనే బయటికి వస్తారు అని వీళ్ళంతా ఇంకా జీపుల్లోని వ్యాన్లోని వెంటనే స్పీడ్ పెంచుకొని బయటికైతే వచ్చేస్తారు. వచ్చేసి ఇంకా దూరంలోనే ఉంటారు. అయితే దీనిలోని ఇంకా ఆ మందు ఫలించలేదు. తను స్పీడ్గా మళ్ళీ వస్తారు. ఎదురుగా కొన్ని వ్యానులు అయితే చూసి ఆ వ్యానుల దగ్గరికి వచ్చేస్తారు. వామ్మో, ఇది మొక్కల్లోనే కాదు బయటికి కూడా వచ్చేస్తుంది, మనం ఇంట్లోని దాగుండిపోవాలి అని ఇంట్లోకి వెళ్ళిపోయి డోర్లన్నీ వేసేసి స్లోగా చూస్తూ ఉంటారు. ఇది అక్కడున్న జీపు వ్యాన్లు అవి చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉంటూ దీనికైతే కనిపించదు. అలా చూస్తూ అటువైపు నుంచి ఒక జంతువు వస్తూ ఉంటుంది. ఆ జంతువు కాసి చూసి నడుస్తూ ఉంటారు. అలా నడుస్తూ ఉన్న కొలది తనలోని మనిషి ఆకారం వస్తూ ఉంటుంది. అలా జంతువు దగ్గరికి వచ్చేసరికి ఫేస్ అంతా మాడిపోతుంది. ఇంకా వీరు చూసి వావ్, ఈ ఇంజక్షన్ ఫలించింది అని ఎంతో హ్యాపీ అవుతారు. కానీ అప్పుడే మనం వెళ్ళకూడదు, ముందు ఇంకా తనలోని ఉండవచ్చు పార్ట్స్ బయట మాడినా అని ఉంటారు. ఇంకా జంతువు దగ్గర వెళ్ళి ఇంకా వెనక్కి అయితే వచ్చేసి కారు ఎక్కుతారు, మీదకి ఎక్కి కూర్చుంటారు. అసలు నేను ఇన్నాళ్ళు ఏమైంది ఏమైంది అని ఆలోచనలో పడుతూ ఉంటారు. వీలైతే ఎవరు బయటికి రారు. తన ఆ కారు మీదే కూర్చొని అలా పడుకుండిపోతారు. అయితే వీళ్ళందరూ తెల్లారేసరికి తనని తీసుకొని ట్రీట్మెంట్ చేస్తారు. ఇంకా తనలో ఉన్న పార్ట్స్ అన్నీ బాగానే ఉన్నట్లు అనిపిస్తుంది. ఇంకా విరుగుడు మందు బాగా ఫలించింది అని అనుకుంటారు. తనకి మొత్తము ఒక నెల పదిహేను రోజుల వరకు ఒక రూములోనే ఉంచేసి టెస్ట్ చేస్తూ ఉంటారు, మళ్ళీ ఎప్పుడైనా అది వస్తుందేమో అని. ఇంకా అంతేకాక తనలో ఉన్న బ్లడ్ మొత్తం, తనలో ఉన్న వైట్ కలర్ అన్నీ మొత్తం తీసేసి కొత్తవి ఏర్పరుస్తారు. అలాగ అంతా చేసాక ఇక ఈ మందు కనిపెట్టిన అతన్ని ఇంకే మందు కనిపెట్టవద్దని, ఇంకా సరిగాని ఇలా చేసావంటే నీకు శిక్ష తప్పదు అని వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారు. లేదు ఇంక నేనేమి చెయ్యను, ఏదో ఈ దేశానికి పెద్ద పేరు తెచ్చుకోవాలని ఆశతో ఇలా చేశాను, ఇంకెప్పుడు నేను ఇలా చెయ్యను అని ఆ వ్యక్తి అంటారు. ఇంకా ఈ వ్యక్తిని మొత్తం అన్నీ టెస్ట్ చేశాక బయటికి తీసుకొస్తారు. ఇంకా తను బాగా చదువుకొని ఎగ్జామ్స్ మళ్ళీ రాస్తారు. తను అనుకున్నట్లే కలెక్టర్ అయ్యి వాళ్ళ ఊరిని చక్కగా చూసుకుంటారు. ఇంకా ఆ ఊరు అంతా చక్కగా అంతా చూసుకొని అక్కడ గుడిసెలు ఉన్నవన్నీ ఇల్లులు కడతారు. ఇంక ఈ వెళ్ళిపోయిన వాళ్ళిద్దరూ కూడా మళ్ళీ వెనక్కి వస్తారు. వాళ్ళకి కూడా ఇల్లు ఏర్పాటు చేస్తారు. ఇంకా అక్కడ చిన్న ఊరిలాగా అంతా చేసి అక్కడ కరెంటు అన్నీ సదుపాయం చేసి ఊరిని ఎంతో మంచిగా చేస్తారు. చూసారా ఫ్రెండ్స్, ఒక వ్యక్తి తను పెద్ద పేరు తెచ్చుకుందామని చనిపోయిన వ్యక్తిని బతికించడానికని ఇంజెక్షను తయారు చేస్తారు. కానీ ఆ ఇంజెక్షను ఎన్నిట్లకు వేసినా ఫలించలేదు. ఇలా కోమాలో ఉన్న వ్యక్తికి ఇంజెక్షన్ వేశారు. చివరికి తన ఫేస్ మాడిపోయి ఎంతమందినో చంపడానికి కారకుడు అయ్యాడు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పే. కానీ అతను విరుగుడు మందు కనిపెట్టి ఇంకెప్పుడు ఇలాంటివి చేయననడంతో అతని అయితే వదిలేశారు.
ఈ సంగతి అంతా ఆ వ్యక్తికి చెబుతారు. చెప్పేసరికి తను చాలా బాధపడతారు. ఎవరిని చంపారో వాళ్ళందరికీ కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళందరినీ క్షమాపణ చెప్తారు. అయితే వాళ్ళు అంటారు, ఇది నువ్వు తెలియక చేసిన పొరపాటు బాబు అనేసి ఊళ్ళో వాళ్ళు కూడా క్షమిస్తారు. ఇంకా ఆ ఊరికి పెద్ద కొడుకుగా అండగా ఉండి ఆ ఊరినే కాక మిగతా ఊరిని కూడా చక్క సురక్షితంగా చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ స్టోరీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఈ స్టోరీకి అయితే నేను పేరు ఏమి పెట్టాలో తెలియలేదు. నేనైతే ఈ పేరు అయితే పెడదాం అనుకుంటున్నాను. తెలిసి చేసిన తెలియక చేసిన తప్పే. తెలియక చేసిన పొరపాటు వల్ల ఎన్నో ప్రాణాలు పోయాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం.